గురువులు ముగ్గురు కాలమైపోయినారు. అక్కదేవతల గురువులు పూజలు చేసేవాళ్ళు. చూడండి, మనం ఈ చినవీర మల్లమ్మ తల్లికి ఎంతో చక్కగా ఆనందంగా పూజలు చేసుకుంటే మనల్ని కరుణించుతాది, కనకరించుతాది, దయగల మాతై ధర్మమేలుతాది. చూడండి ఫ్రెండ్స్, తప్పొప్పులు సర్వతప్పులు మన్నించుతా చినవీర మల్లమ్మ తల్లి మన ఈపున మోపున మన శిరస్సు పైన ఉండి ఆ తల్లి కాపాడుతూ ఉంటుంది. చూడండి, సంతోషంగా మనం ఆ తల్లికి చేయాలి. మన శక్తి ఉన్నంతలో మనం పూజలు చేసుకోవాలి. గురువాజ్ఞ తప్పకోకుండా, గురుతులు మీరకోకుండా, అలనాడు అన్నలాజ్ఞ ఇలనాడు తల్లిదండ్రి వరములు తప్పకోకుండా ఆ తల్లి ఉంది కాబట్టి మనం కూడా అదే విధంగా ఈ తల్లికి సేవలు చేసుకుంటూ పూజలు చేసుకుంటూ మనం నిలిచి నిలబడాలి సభలో. చూడండి, ఈరోజు తొలి ఏకాదశి, అందరూ సంతోషంగా పూజలు చేసుకోండి. ముక్కోటి ఏకాదశి, తొలి ఏకాదశి. చూడండి ఫ్రెండ్స్.